Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. So నేను ఇవాళ ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ స్పెషల్ ఏంటంటే హ్యాపీ మన ఫ్రెండ్షిప్ డే స్పెషల్ కదా. సో నాకు ఒక స్టోరీ తెలుసు అనమాట, అది మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే ఒక ఇద్దరు స్నే బెస్ట్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళంట. బెస్ట్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళంట ఇద్దరు. వాళ్ళకి అంటే వాళ్ళిద్దరికీ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఒకరు ఒకరితో షేర్ చేసుకోవడం, ఏదైనా అవసరం పడింది అంటే సరే నువ్వు చెయ్యి ఇది నేను చేస్తా అని చెప్పుకోవటం, అలా ప్రతిదీ షేర్ చేసుకునే వాళ్ళు అనమాట వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్. ఒకసారి ఏమైందంటే ఆ ఇద్దరి ఫ్రెండ్స్కి మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చేసింది అనమాట. డిస్టర్బెన్స్ వచ్చి ఒక పర్సన్ వల్ల ఒక పర్సన్ వల్ల డిస్టర్బెన్స్ వచ్చి గొడవలు అయిపోయాయి అనమాట ఇద్దరికి. గొడవలు అయ్యి మాట్లాడుకోవటం బంద్ పెట్టారు. మాట్లాడుకోవటం బంద్ పెట్టారనమాట. చాలా డేస్ తర్వాత మళ్ళీ వాళ్ళకి అంటే ఈ ఈ మిస్టేక్ నా ఫ్రెండ్ చేయలేదు అనేసి వాళ్ళిద్దరు అనుకొని మళ్ళీ వేరే అదర్ పర్సన్ మధ్యలో రావడం వల్ల మనము డిస్టర్బ్ అయ్యాము, మన ఫ్రెండ్షిప్ డిస్టర్బ్ అయిందని చెప్పి అప్పుడు మళ్ళీ వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ వాళ్ళిద్దరు మాట్లాడుకోవటం అనేది స్టార్ట్ చేశారంట. సో స్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే తను ఇలా చెప్పింది, నీ ఫ్రెండ్షిప్ నేను ఎప్పటికీ లైఫ్ లాంగ్ మర్చిపోను, ఎంతమంది ఫ్రెండ్స్ వచ్చినా కూడా నా లైఫ్లోకి నేను నిన్ను మర్చిపోలేను, నీ ఫ్రెండ్షిప్ నేను మర్చిపోలేను అని చెప్పేసి ఆ ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ తోటి చెప్తుందనమాట. చెప్పినప్పుడు తను ఏమంటుందంటే, నేను మాత్రం నీ నీ ఫ్రెండ్షిప్ నేను మర్చిపోయా మర్చిపోలేదు, లైఫ్ లాంగ్ నువ్వు నాకు గుర్తుంటావు, నాకు ఎంతమంది ఫ్రెండ్స్ అయినా అవ్వకపోయినా వచ్చినా రాకపోయినా నువ్వు లైఫ్ లాంగ్ నాకు ఇక్కడ గుర్తుండిపోతావు అనమాట, నువ్వు అలాంటి ఫ్రెండ్ నాకు నువ్వు అనేసి తను కూడా మళ్ళీ రివర్స్గా తను కూడా సారీ నేనేమన్నా తప్పు చేసి ఉంటే నీ విషయంలో అని చెప్పి సారీ చెప్పి మళ్ళీ ఇద్దరు కలుసుకొని మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారనమాట. అయితే ఇంకో అదర్ పర్సన్ వల్ల వీళ్ళకి డిస్టర్బెన్స్ వచ్చిందని చెప్పినా కదా, ఆ అదర్ పర్సన్ ఏంటంటే తను మళ్ళీ వీళ్ళిద్దరిని చూసి అరే వీళ్ళిద్దరు మళ్ళీ ఫ్రెండ్స్ అయ్యారు, వీళ్ళు ఎలా అయినా విడగొట్టాలి, మళ్ళీ వీళ్ళ మధ్యలో డిస్టర్బెన్స్ రావాలి, వీళ్ళు ఎంత మంచిగా హ్యాపీగా ఉండకూడదు అనేసి ఆ కుట్రతోటి ఆ కుళ్ళుతోటి ఏం చేసిందంటే తను ఇంకో నీ గురించి తను అలా మాట్లాడుతుంది, నీ గురించి అలా మాట్లాడుతుందని మళ్ళీ తను ఫస్ట్ నుంచి ఎలా అయితే మళ్ళీ ట్రా స్టార్ట్ చేసిందో ఇద్దరి మధ్యలో గొడవ పెట్టడానికి మళ్ళీ అలానే స్టార్ట్ చేసిందట.
చేయడంతో ఈ ఫ్రెండ్స్ ఏంటంటే ఒక్కసారి తెలియక ఏదైనా మిస్టేక్ అవుతుంది, తెలిసి అది కావాలని ఎవరు మళ్ళీ అది మిస్టేక్ ఎవరు చేసుకోరు కదా. ఇప్పుడు తెలియకుండా జరిగితేనే మిస్టేక్, అది మిస్టేక్ అని తెలిసి కూడా కావాలని ఎవరు మళ్ళీ ఇంకోసారి అలాంటి తప్పు ఎవరు చేయరు. కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ అర్థమైంది. ఈ ఇద్దరి ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లో అండర్స్టాండింగ్ అనేది ఉన్నాక ఇంకో అదర్ పర్సన్ వచ్చి మళ్ళీ ఇలా అలా అని చెప్పితే వాళ్ళు వినరు, నమ్మరు. సో వీళ్ళు కూడా అలానే అవునా అవునా ఓకే అని వాళ్ళు చెప్ తను చెప్పి వచ్చినప్పుడల్లా చెప్పినప్పుడల్లా ఊ కొడుతూ ఆ కొడుతూ అవునా అవునా అనేసి అని మళ్ళీ వీళ్ళు తన మాటల్ని మైండ్కి తీసుకోకుండా వదిలేసేవాళ్ళు అనమాట. అప్పుడు ఒకరోజు వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు అనమాట. ఏమని, నేను మళ్ళీ తను నీ గురించి బ్యాడ్గా చెప్తుంది నాకు అనేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు వేరే వీళ్ళ మధ్యలో చిచ్చు పెట్టడానికి వచ్చింది కదా పర్సన్, తను పక్కన నుంచి వీళ్ళ మాటలు వింటూ ఉంటుందన్నమాట. వింటూ ఉంటే అప్పుడు వీళ్ళు మాట్లాడుకుంటారు, తను అలా ఎందుకు బిహేవ్ చేస్తుంది, మన ఇద్దరిని ఎందుకు విడగొట్టాలని చూస్తుంది, మనం తనని ఏమైనా మోసం చేసామా, తన తనతో మనం ఏమైనా తప్పుగా ప్రవర్తించామా, ఎందుకు మనల్ని ఇలా విడదీయాలని చూస్తుంది, మనం తనకి చేసిన మోసం ఏంటని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉంటే తను పక్క నుంచి వింటూ ఉంటుంది కదా. అప్పుడు ఈ ఇద్దరు ఫ్రెండ్స్లో ఒక ఒక ఆమె అంటుంది కదా, లేదు తను ఆల్రెడీ ఒక మంచి ఫ్రెండ్ని కోల్పోయింది, ఒక మంచి ఫ్రెండ్ని కోల్పోయింది. అది ఎందుకు కోల్పోయింది ఏంటనేది మనకి ఇంకా మ్యాటర్ ఏం తెలీదు. కాకపోతే తను కూడా మనలాంటి ఒక మంచి ఫ్రెండ్ ఉందంట. తను అనుకోకుండా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు విడిపోయారని తెలిసింది. తెలిస్తే తర్వాత తను మళ్ళీ ఆ ఫ్రెండ్ని కలవలేదు, ఆ ఫ్రెండ్ని మీట్ అవ్వలేదు. అసలు ఆ ఫ్రెండ్షిప్ అంటే ఇదేనా, ఫ్రెండ్ అంటే మళ్ళీ కలవాలి, మళ్ళీ రావాలి, ఛీ ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటారా, అసలు ఫ్రెండ్షిప్ని నమ్మకూడదు, ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇవ్వకూడదు అని చెప్పేసి తన మైండ్ చేంజ్ అయింది. తన మైండ్ చేంజ్ అయ్యి తను ఫ్రెండ్షిప్ పని ఎవరైతే ఫ్రెండ్షిప్ తన ముందు ఫ్రెండ్స్గా ఉండి ఫ్రెండ్షిప్ చేస్తారో వాళ్ళని విడగొట్టాలి, వాళ్ళకి ఈ ఫ్రెండ్షిప్ ఇదంతా అబద్ధం అని చెప్పేసి తను ప్రూఫ్ చేయాలనేసి మనల్ని ఇలా విడగొడుతుంది అనేసి ఒక ఫ్రెండ్ ఇంకో రెండో ఆమెతో చెప్పిందనమాట. ఓ అవునా ఇలా జరిగిందా అనేసి అంటున్నారు అని మాట్లాడుతున్నారు అనమాట. మాట్లాడుకుంటుంటే కానీ ఇంకొక ఆమె ఈ చెప్పింది కదా ఫస్ట్ ఫ్రెండ్ సెకండ్ ఫ్రెండ్ అంటగా, ఎందుకు అంత మోసం చేసింది మరి, ఛీ ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటారా, ఆయన అంతా ఎందుకు చేయటం, ఇలాంటి ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ నమ్మకూడదు, చి అంటే ఈమె ఏమైనా తప్పు చేసిందా, ఈమె ఏమైనా మిస్టేక్ చేసిందేమో, అందుకే తను వదిలిపెట్టి వెళ్ళిపోయింది అనేసి ఇంకో సెకండ్ ఫ్రెండ్ ఫస్ట్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటే ఈ పక్కన వింటుంది కదా ఈమె. ఈ వినేటామకి ఏమైంది, కోపం వచ్చేసి ఇద్దరి మధ్యలోకి వచ్చి అసలు ఏం మాట్లాడుతున్నారు, నా ఫ్రెండ్ గురించి మీరు ఎందుకు తక్కువ మాట్లాడుతున్నారు, నా ఫ్రెండ్ అలాంటిది కాదు, నేనేం మిస్టేక్ చేయలేదు, తను నా బెస్ట్ ఫ్రెండ్, తను నా ప్రాణం అనేసి కొంచెం ఎమోషనల్ అయిపోయి కోపం వచ్చి వీళ్ళిద్దరిని తిడుతూ ఉంటుందన్నమాట ఆ ఫ్రెండ్ గురించి. వీళ్ళకి ఏం అర్థం కాదు, ఏంటి ఈమె అసలు ఫ్రెండ్షిప్ అంటే వాల్యూ లేదు, విలువ లేదు, మన ఇద్దరిని విడగొట్టాలని చూస్తుంది, ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ గురించి మాట్లాడుతుంది, తను ఎందుకు ఇంత ఫీల్ అవుతుంది అనేసి వీళ్ళు అనుకుంటారు. అప్పుడు తను అంటుంది, నా ఫ్రెండ్షిప్ నా ఫ్రెండు నన్ను నన్ను విడ నన్ను వదిలిపెట్టి వెళ్ళలేదు, నన్ను మోసం చేయలేదు, తన ఈ భూమి మీద బెస్ట్ ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ కానీ విలువ ఇవ్వాలి అంటే తనే మొదట ఇస్తుంది అనమాట. ఫ్రెండ్కి ఫ్రెండ్కి ఫ్రెండ్షిప్ కంటే ఎంత వాల్యూ ఉందో నా ఫ్రెండ్ ఫ్రెండ్ని కూడా ఫ్రెండ్షిప్ అనేది అంత వాల్యూ ఉంది, అంటే అంత మంచి విలువైన ఫ్రెండ్ తను నాకు, తన గురించి మీరు తప్పుగా మాట్లాడొద్దనేసి కోపంగా అరుస్తుంది అనమాట. అప్పుడు వీళ్ళిద్దరికి అర్థం కాదు, అరే ఏంటి ఈమె ఇలా భయం చేస్తుంది, మరి అలాంటప్పుడు ఎందుకు నువ్వు దూరంగా ఉన్నావు మీ ఫ్రెండ్కి, ఎందుకు నువ్వు మీ ఫ్రెండ్ని వదిలిపెట్టావు, ఎందుకు మళ్ళీ కలవాలనుకోలేదు, ఎందుకు మళ్ళీ మాట్లాడాలనుకోలేదు, మమ్మల్ని ఎందుకు విడగొట్టాలనుకుంటున్నావు అనేసి వీళ్ళు అంటారనమాట. అప్పుడు అన్నప్పుడు తను చెప్పింది ఏడ్చుకుంటూ, ఎమోషన్ అయ్యి ఏడ్చుకుంటూ, మేము చాలా బెస్ట్ ఫ్రెండ్స్, ఏదైతే మేము ప్రతీది ఇంట్లో బయట మనకి ఏ పరంగా అయినా కూడా ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, ఆర్థిక ఇబ్బందులు, మనీ సంబంధించింది కానీ, నా స్టడీ సంబంధించింది కానీ, ప్రతి నా ఒక పర్సనల్ తనతో షేర్ చేసుకున్నాను. తను కూడా నన్ను అర్థం చేసుకొని నాకు హెల్ప్ చేసేది. నాకు చాలా ఫ్రెండు. ఈ భూమి మీద మా అమ్మ నాన్న తర్వాత నాకు ఎవరైనా బెస్ట్ ఉన్నారంటే నా ఫ్రెండ్ మాత్రమే. అంత అంత ఎక్కువ క్లోజ్ అయ్యాను కాబట్టి ఈరోజు తన తనకి నేను దూరం అయ్యాను, నాకు తను దూరం అయిందని చెప్పి ఎమోషనల్ అవుతుందన్నమాట. అరే ఏంటి ఏమైంది చెప్పండి చెప్పండి అసలు ఏమైందని వీళ్ళిద్దరు అడుగుతుంటారు అనమాట. ఒకరోజు మా ఫ్రెండ్ నా బర్త్డేకి గిఫ్ట్ తీసుకొని వస్తుంది, నా కోసం గిఫ్ట్ తీసుకొని వస్తుంటే నేను నాకు కాల్ చేసి పలానా చోటికి రా అంటే నేను అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తున్నాను, నా ఫ్రెండ్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. రాలేదు, చాలా టైం అయింది రాలేదు. కాల్స్ చేస్తే కాల్ స్విచ్ ఆఫ్ వచ్చేసింది. ఆ వన్ అవర్ అలా వెయిట్ చేసి చేసి వన్ అవర్ తర్వాత నేను మళ్ళీ రిటర్న్ నేను ఇంటికి వెళ్తున్నాను అనమాట. వెళ్ళే దారిలో తను యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది. తనకి వచ్చేసి ఒక వెహికల్ గుద్దేసింది, తను తన చేతిలో గిఫ్ట్ ఉంది అనేసి ఏడ్చుకుంటూ ఎమోషనల్లీ చెప్తే వీళ్ళిద్దరు షాక్ అయిపోతారు. వీళ్ళ కళ్ళల్లో కూడా నీళ్ళు వస్తాయి అన్నమాట. అరే ఏమై అరే ఎందుకు ఏంటి ఏమైంది అసలు, ఎందుకంటే తను లైఫ్ మొత్తం నువ్వు నాకు ఎంతో హెల్ప్ చేసావు కాబట్టి నీ బర్త్డేకి గిఫ్ట్ నేను నీకు చాలా ఇష్టమైంది ఇస్తా అని చెప్పేసి తను తన కారు, తనకి ఫ్రెండ్కి కారు కొనుక్కోవడం ఒక డ్రీమ్ అంట. సో తనే ఒక లోన్ తీసుకొని తనకి కారు గిఫ్ట్, కార్ కీస్ తీసుకొని గిఫ్ట్గా వస్తుందన్నమాట బర్త్డేకి. సో తను యాక్సిడెంట్ అయ్యి చనిపోతుంది. ఆ రోడ్ మీద అతని చేతిలో గిఫ్ట్ బాక్స్ ఉంటుంది. ఆ గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేస్తే కార్ కీ ఉంటుంది. ఆ కార్ కీస్ కూడా, ఆ కార్ కీ మీద కూడా వాళ్ళిద్దరి ఫ్రెండ్స్ తోటి పేర్లు లెటర్స్ తోటి తను చేంజ్ చేసుకుందనమాట. సో అది చూసినాక తను కొన్ని మంత్స్ తను ఇట్లా డిస్టర్బ్ అయిపోయిందనమాట. అంటే తర్వాత కొన్ని మంత్స్ తర్వాత తను రియలైజ్ అయ్యి అసలు ఎవ్వరి మీద ఎక్కువ ఇష్టం ఇష్టం ఎక్కువ అభిమానం ఎక్కువ ప్రేమ పెంచుకోవద్దు, ఎక్కువ ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, తను లేకపోతే నేను లేను అని ఉండకూడదు, ఎంతవరకు అంత ఉండాలి. దేవుడు ఎక్కువ ఎవరిని ఏ మనం ఇష్టపడ్డామో వాళ్ళనే దూరం చేస్తారు అని చెప్పి తను బాగా డిస్టర్బ్ అయిపోయి అసలు ఈ ఫ్రెండ్షిప్ వద్దు, ఇలా ఇలాగ ఎవరు బాధపడద్దు నాలాగా ఇంత డీప్ అయిపోయి ఏదన్నా జరిగితే బాధపడకూడదు అని చెప్పి నేను నాకు అప్పటి నుంచి నేను ఈ ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళని మధ్యలో ఏదన్నా ప్రాబ్లమ్స్ తెచ్చి పెడుతూ ఉంటాను అనమాట. వాళ్ళు రియల్ ఫ్రెండ్స్ అయితే మళ్ళీ మీలా కలుస్తారు, లేదు రియల్ కాదు ఇలాంటి వాళ్ళైతే విడిపోతారు అని చెప్పి నేను ఇలా చేస్తూ ఉన్నాను అనమాట అని చెప్పి తను తన ఎమోషనల్ ఫ్రెండ్షిప్ స్టోరీ చెప్పి తను కూడా ఎమోషనల్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. సో వీళ్ళిద్దరికి అప్పుడు అనిపిస్తుంది ఇంత పెయిన్ ఉందా తనలో అని చెప్పి అనుకుంటారు. కానీ ఎంత ఇప్పుడు తను ఏదో ఎప్పుడు ఎక్కువ ప్రేమ పెంచుకోవద్దు, ఎక్కువ ఇష్టం పెంచుకోవద్దు, ఇలా దూరం అయిపోతారని చెప్పి తను అంటుంది. కానీ దూరం అవ్వలేదు వాళ్ళ ఫ్రెండ్షిప్. దూరం అయితే ఇప్పుడు తన గురించి తను ఆలోచించదు. తను వెళ్ళిపోయినా కూడా ఈమె తన గురించి ఆలోచిస్తూ తన గురించి బాధపడుతూ ఇప్పుడు మన మన విషయంలో తన ఫ్రెండ్ని గుర్తు చేసుకుని మనల్ని ఇలా చేస్తుంది కాబట్టి మర్చిపోలేదు. సో తను కూడా ఈ ఆమె కూడా ఈమె ఫ్రెండ్షిప్ బంధాన్ని ఎప్పుడు మర్చిపోదు. కాబట్టి ఫ్రెండ్షిప్కున్న వాల్యూ అలాంటిది, ఫ్రెండ్కున్న వాల్యూ అలాంటిది. మనకి భూమి మీద ప్రతి ఒక్కరు అమ్మ నాన్న తర్వాత మనకి ఎక్కువ మనల్ని కేర్ చేసి ఎక్కువ ఇష్టపడి మనం ఏదైనా షేర్ చేసుకోవచ్చు, మనం ఏదైనా చెప్పచ్చు, ఏదైనా మనము కంఫర్ట్గా ఫీల్ అవ్వచ్చు అని అనేది ఉంటే ఒక ఫ్రెండ్ దగ్గరే అనమాట. సో కొన్ని కొన్ని అయితే అమ్మ నాన్నతో షేర్ చేసుకునేవి కూడా ఉంటాయి అన్నమాట. అవి కూడా మనం ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లో ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాము. సో కంఫర్ట్ జోన్ ఉండి ఉండి మనం ఎలాగైనా ఉండొచ్చు, ఎలాగైనా మాట్లాడచ్చు, ఎలాగైనా ఉండొచ్చు అనేది ఉంటే ఒక ఫ్రెండ్తోనే అనమాట.
సో ఈ యొక్క చిన్న స్టోరీని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో ఓపిక ఓపికతో విన్నందుకు thank you thank you very much. ఈ ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చి ఈ వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. చివరగా happy friendship day to all my dears.